హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పుడెప్పుడు 4016 రూపాయలు ఒంటరి మహిళలకు ఇక వృద్ధులకు పెన్షన్లు ఇస్తారని, అదేవిధంగా చాలామంది ఎదురు చూస్తున్నారు దివ్యాంగులకు 6000 రూపాయలు అందిస్తారని. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి మంత్రి సీతక్క సీఎం రేవంత్ రెడ్డి యొక్క గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆసరా చేయూత పెన్షన్ల పంపిణీ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి మాసం అయితే ఎండ్ అవుతుంది. ఇప్పుడు ఫిబ్రవరి మాసం అయితే వచ్చింది కాబట్టి 4 పథకాలు జనవరి మాసంలో కంప్లీట్ చేసే ప్రయత్నం చేసి ప్రారంభించారు. కొంతమందికి పెన్షన్ డబ్బులతో పాటు కొన్ని పథకాలు అయితే అందాయి. ఇక కొంతమంది ఏమో 4 పథకాలు అయితే అందలేదు. ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటివరకు ఎన్ని జిల్లాలకు సంబంధించి ఆ డబ్బులు మన ఖాతాలో జమ అయ్యాయి, సో ఎంతమంది తీసుకున్నారు, దాంతోపాటు రేపు ఎన్ని జిల్లాల వరకు జమ చేయబోతున్నారు. తాజాగా ప్రభుత్వం కొత్త పెన్షన్లు అనేది జారీ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనట్టు ఒక అప్డేట్ అయితే వార్తలు అయితే వస్తున్నాయండి. సో ఆ వివరాలు కూడా అన్ని వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లు హామీ ఇచ్చిన మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈ నెల ఫిబ్రవరి 5 తారీఖున ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోబోతుందట. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఆసరా పెన్షన్లు 4 పథకాలు ఏదైతే ఇటీవల కాలంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసాని 6000 రూపాయలు భూమి గుంట లేని వారికి, ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు, ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు పనిచేయగల సామర్థ్యం ఉన్నవారు 20 రోజులు పనిచేసి పేరెక్కించుకున్నారు. దాదాపు 10 లక్షల మంది అయితే ఉన్నారు. తొలి విడత ప్రభుత్వం విడుదల చేసింది కదా, కొంతమంది అకౌంట్లో డబ్బులు అనేది జమ అవుతున్నాయి 6000 రూపాయలు, కొంతమందికి రావడం లేదు. ఇందుకు సంబంధించి దాంతోపాటు కొంతమంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఏదైతే ఒక్క గుంట, కొందరు మాత్రం పేరుండి 10 గుంటలు, 10 ఎకరాలు, ఇలా 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్నవారు కూడా సైతం ఆసరా పెన్షన్ ప్రతి నెల తీసుకుంటున్నారు. అటువంటి వారికి కూడా ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ రావడం జరిగింది. ఏదైతే డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతున్నాయట. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి పూర్తి స్థాయిలో మరోసారి వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారట. సో ప్రభుత్వం చెప్పినట్టు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మొదటి విడత అనగా వృద్ధులు, ఒంటరి మహిళలకు, పారిశుద్ధ కార్మికులు, దాంతోపాటు దివ్యాంగులకు మొదటి ప్రాధాన్యత, వ్యవసాయ కూలీలకు, వీరందరికీ ఇల్లు ఉండి పూరిగోసి ఉన్న ఇల్లు ఉండి పెంకుటిల్లు ఉన్న వారికి మొదటి ప్రాధాన్యత, సొంత స్థలం ఉన్న వారికి L1, L2, L3 లా విభజించిందనమాట. మొత్తమే జాగలేని వారికి L3గా కేటాయించారు. 3 విధానాల్లో ప్రభుత్వం అయితే ఆ 5 లక్షల రూపాయల ఖాతాలో ఇప్పటికే ఇసుకకు సంబంధించి ఎక్కడ ఉంది, ఏ జాగా ఉంది, ఎంత ప్లేస్ ఉంది అని చెప్పేసి ఇక ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి తాజాగా మరోసారి ఇంటింటి వెరిఫికేషన్ చేయబోతున్నారు. గతంలో ఇందిరమ్మ ఇల్లు వచ్చి సగం పైసలు లేదంటే కొద్ది పైసలు వచ్చిన వారికి మరోసారి ప్రభుత్వం మిగతా బ్యాలెన్స్ కూడా వారి అకౌంట్లో జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాదాపు 2 లక్షల మంది గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట. వారి ఖాతాలో అయితే నగదు అయితే జమ బదిలీ కాబోతుంది ఫిబ్రవరి 5 తారీఖున. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రభుత్వం పెన్షన్ డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా 20 జిల్లాల వరకు జమ చేసింది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో 90% కంప్లీట్ అయింది. ఇంకో 10 జిల్లాల్లో దాదాపు కొన్ని జిల్లాలకి ఇంకా పెన్షన్ రాకపోవడం జరుగుతుందని. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఒక నల్గొండ జిల్లా తీసుకుంటే ఆ జిల్లా పరిధిలో గ్రామాలు ఉంటాయి. కొన్ని గ్రామాలకు ముందుగా కంప్లీట్ అయినాయి, కొన్ని గ్రామాలకు ఇలా ఇవ్వలేదన్నమాట. సో అందువల్ల కొంతమంది పోస్ట్ ఆఫీస్లో తీసుకున్నారు, కొంతమంది బ్యాంకు కూడా తీసుకున్నారు. ప్రతి నెల కూడా మీరు 3 నెలలు పెన్షన్ తీసుకోకపోతే కట్ చేస్తారు కాబట్టి. సో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో హామీ ఇచ్చిన మేరకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ దాదాపు 10 లక్షల మంది అవుతున్నారు. సో వారికి కూడా ప్రభుత్వం అయితే త్వరలోనే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారు. ఇక ఫిబ్రవరి 7 తారీఖున బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఆ బడ్జెట్లో ఆసరా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లతో పాటు ఇప్పుడు పెరగాల్సిన పెన్షన్ డబ్బులు నిధులు కేటాయించి వెంటనే మనకు ఫిబ్రవరి దాదాపు సెకండ్ వీక్లోనే డబ్బులు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి 5 తారీఖున సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు శుభార్త చెప్పబోతున్నారట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ స్థాయిలో పండుగ వాతావరణం నెలకొంది. తెలంగాణలో ఎలక్షన్ నోటిఫికేషన్ అయితే హాట్ మీనే ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డబ్బులు అనేది మీరు తప్పనిసరిగా ప్రభుత్వం చెప్పినట్టుగానే ఈసారి 5 నుంచి 6 లక్షల మందికి ఫిబ్రవరి సెకండ్ వీక్లో వచ్చే ఛాన్స్ ఉన్నట్లు బ్యాంక్ అకౌంట్లో జమ కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా.